Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి నాకు చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అనమాట. సో ఈ వీడియో తీద్దామని ఇన్ని రోజులు అసలు వెయిట్ చేశాను. ఏంటి అంటే weight loss journey అని చెప్పొచ్చు. నా weight loss journey video చేస్తానని నేను ఇంతకుముందు వీడియోలలో కూడా చెప్పాను. సో ఏంటి అంటే నేను మా పాప పుట్టాక ఆఫ్టర్ డెలివరీ అండ్ మా బాబు పుట్టాక చాలా వెయిట్ గెయిన్ అయిపోయాను. ఆల్మోస్ట్ 86 కేజెస్కి వెళ్ళాను అనమాట. సో అప్పుడు మా పాప కన్సీవ్ అయ్యేటప్పటికి నా వెయిట్ వచ్చేసి 67 అనమాట. ఎగ్జాక్ట్లీ 66, 67 ఉన్నాను. అప్పటి నుంచి నేను ఆఫ్టర్ డెలివరీ అయ్యేసరికి ఇవన్నీ అయిపోయేసరికి 86కి వెళ్ళిపోయాను. అండ్ చాలా వెయిట్ గెయిన్ అయ్యాను. అండ్ నేను డైట్ ప్లాన్స్ ఫాలో అవుతున్నానని మా బాబుకి ఫీడింగ్ ఇచ్చేటప్పటి నుంచి నేను వీడియోస్ షేర్ చేస్తున్నాను. అండ్ నా డైట్ ప్లాన్స్ చెప్తున్నాను, ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను, వీడియోస్ షూట్ చేశాను కూడా. బట్ ఏంటి అంటే నాకు అంత టైం కుదరక వీడియోస్ అనేది మధ్యలోనే డిస్కంటిన్యూ చేసేసాను. బట్ నేనేంటంటే ప్రతిరోజు వెయిట్ చెక్ చేసుకుంటున్నాను, ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. సో కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయన్నమాట వెయిట్ వల్ల నాకు. అంటే పెయిన్స్, కాళ్ళు పెయిన్ రావడం అలాంటివి ఉండేవి. సో ఫైనలీ సో వెయిట్ లాస్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాను. కాకపోతే మా బాబు చిన్నవాడు, అప్పుడు ఫీడింగ్ తాగుతుండే, వాడిని చూసుకోవాల్సి వచ్చేది. సో కొంచెం పెద్దగా అయ్యాక మా బాబు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాడు. ఈ సమ్మర్ నాకు ముఖ్యంగా ఈ సమ్మర్ మొన్న పోయిన సమ్మర్ ఉంది కదా, సో అది మార్చ్ నెలలో, ఏప్రిల్ నెలలో అసలు నాకైతే ఏప్రిల్ మే అసలు ఈ టైం బాగా దొరికింది. సో నేను నా ఇంట్రెస్ట్ మొత్తం వెయిట్ లాస్ మీద పెట్టాను అనమాట. అంటే ఏమీ లేదండి, ఖచ్చితంగా డైలీ వాకింగ్కి వెళ్ళాను. అండ్ నా ఫుడ్ కంట్రోల్ చేసుకున్నాను. ఎక్కువ స్వీట్స్ ఇష్టం నాకు, బాగా స్వీట్స్ తినేదాన్ని. ఆ స్వీట్స్ అనేది నేను 2 మంత్స్ వరకు ఏది ఆల్మోస్ట్ ఒక స్పూన్ షుగర్ కూడా వాడలేదు నేను దేంట్లో. నాకు టీ కాఫీ అలవాట్లేదు, బట్ కేక్స్ ఇలా తినే, అంటే జంక్ ఫుడ్ పెద్దగా ఏమి తినను. బట్ కేక్స్ ఎప్పుడైనా కేక్స్ తినేదాన్ని. అండ్ మా మమ్మీ అలా లడ్డూలు అవి పంపిస్తుంటే తినేదాన్ని, చాక్లెట్స్ తినేదాన్ని. సో అవి దరిదాపులకు చేరనీలేదు 2 మంత్స్ వరకు. అండ్ మంచి కంటిన్యూగా walking and exercise, body exercise చేసేదాన్ని. అండ్ కొన్ని కొన్ని చేసేదాన్ని అనమాట. ఫస్ట్ ఇప్పుడు నా వెయిట్ అయితే చూసేయండి, 86కి వెళ్ళిన నేను అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఒక 5 ఇయర్స్ తర్వాత, 5 సంవత్సరాల తర్వాత నా వెయిట్ అనేది తగ్గిపోయానండి. ఆల్మోస్ట్ అసలు నేను కళ్ళు కూడా ఊహించలేదనమాట. ఓకే తగ్గితే మేబీ 75కి అలా వస్తానేమో, అలా వచ్చిన చాలే అనుకునే నేను. ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి 67. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీకు, నా వెయిట్ అనేది నేను మీకు చూపిస్తాను.
సో ఫైనల్లీ నేను weight loss diet plan చేసినప్పటికీ 81.95 ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ 82 కేజెస్ ఉన్నానండి నేను. సో 82 కేజెస్ నుంచి నేను 80కి వచ్చాను. సో అలా 1 1 కేజీ అలా తగ్గుతూ వచ్చానమాట. సో తర్వాతకి 79 కేజెస్కి వచ్చాను.
చూడండి, అలా 1 1 కేజీ తగ్గుతుంటే నాకు చాలా బూస్టింగ్గా అనిపించింది. నేను చాలా బాగా డైట్ చేసేదాన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి 79.35. కొన్ని కొన్నిసార్లు 1 కేజీ తగ్గేది, కొన్ని కొన్నిసార్లు 30 గ్రామ్స్ అలా తగ్గుతూ ఉండేదాన్ని, కొన్నిసార్లు స్టక్ అయిపోయేది, అలా ఉండేదన్నమాట వెయిట్. సో ఇక్కడ వచ్చేసి 77.55. ఎలా ఉన్న నా వెయిట్ నేనైతే నా ప్రయత్నాన్ని ఆపేయలేదు. ఫైనల్లీ తగ్గాలని ఫిక్స్ అయిపోయానమాట. అలా ఫిక్స్ అయిపోయి నేను రోజు వెయిట్ అయితే చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని. 73.90. ఒకవేళ ఒక 30 గ్రామ్స్ అలా పెరిగినా కానీ ఎమ్మటే నేను ఏం మిస్టేక్ చేస్తున్నాను అనేది తెలుసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఇక్కడ చూడండి, 67.40. ఫైనల్గా ఈ రోజుకి నా వెయిట్ 67.40 ఉన్నానన్నమాట.
సో 67కి వచ్చేసాను అనమాట. అసలు కళ్ళు కూడా ఊహించలేదు నేను ఎంత వెయిట్ తగ్గుతాననేది అసలు. నాకు ఊహకి అంటే చాలామంది నన్ను ఏమనేవారంటే నేను లూజ్ బాడీ అంటే ఆల్మోస్ట్ లేడీస్ అంటే కొంతమంది ఏంటంటే ఎంత తిన్నా తినపోయినా అంతే ఉంటారు, పిల్లలు పుట్టాక కూడా అలా అంతే ఉంటారు, అది వాళ్ళ లక్ అంతే, దాన్ని ఏమనలేము మనము. కాకపోతే కొంతమంది ఏంటంటే సర్జరీస్ మీద వెయిట్ పెరుగుతారు, ఖచ్చితంగా పెరుగుతారండి పెరిగే వాళ్ళు. సో సర్జరీస్ మీద వెయిట్ పెరిగి బాడీ అనేది ఫీడింగ్ ఇవ్వడం వల్ల లేదా బేబీ బంప్ ఉండడం వల్ల లూజ్ లూజ్గా అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో సేమ్ అలాంటి బాడీని నాది కూడా. సో కొంచెం బాడీ లూజ్ ఉండేసరికి చాలామంది నాకు అంటే నేను డైట్ చేస్తున్నాను, నేను కొంచెం వాకింగ్కి వెళ్తుంటే నాకు పర్లేదు తగ్గుతావు అనే కంటే ఏమనేదంటే నువ్వు తగ్గవు, నీది లూజ్ బాడీ, నీది వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టం అని ఇలా చెప్పేవారనమాట. చాలా ఎలా అనిపించేది అంటే ఏంటి నేను ఇంకా వెయిట్ లాస్ అవ్వలేనా, నాకు నచ్చిన డ్రెస్ వేసుకోలేనా, నేను హెల్తీగా ఉండలేనా అన్న ఒక ఫీలింగ్ వచ్చేది. సో చేసేదాన్ని నేను ఒక 2 మంత్స్ అలా కంటిన్యూగా చేసేదాన్ని. మళ్ళీ అమ్మా ఏం చేయలేనులే పిల్లలతో అని మళ్ళీ వదిలేసేదాన్ని అనమాట. సో ఏంటంటే ఒకసారి మన బ్రెయిన్లో ఫిక్స్ అయిపోవాలి, అసలు ఒకళ్ళు అంటూరు అంటే మనం చెయ్యలేమా, మన చేతిలో ఉన్నది మనం చేయలేకపోతున్నామా అన్న ఒక ఫీలింగ్ రావాలి. సో అలాగా నేనేంటంటే సరే దీని అంతేందో చూద్దాం అసలు మొత్తానికి అని చెప్పేసి వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేశాను. ఫైనల్లీ ఈ సమ్మర్ ఎక్కువగా సమ్మర్లో పిల్లలు స్కూల్కి వెళ్ళారు. సో ఇల్లు క్లీన్ చేసుకోవడం ఎక్కువ లేడీస్ చేసే పని ఏంటంటే ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉండడం, వాళ్ళకు వండి పెడుతూ ఉండడం. అంటే వండి పెట్టకుండా ఉండడం అని చెప్పను, బట్ మనకంటూ మనం కొంచెం టైం ఖచ్చితంగా తీసుకోవాలి. వాకింగ్కి వెళ్ళడము లేదా ఎక్సర్సైజ్ చేసుకోవడము ఒక 1 అవర్ పాటు మనకు టైం కేటాయించాలి. ఎందుకంటే మనం హెల్తీగా ఉండాలి ఫస్ట్. మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీని చూసుకోలేస్తాము. సో అందుకని నేనేం చేశానంటే ఖచ్చితంగా వాకింగ్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను అనమాట. 5 to 6 వాకింగ్కి వెళ్ళేదాన్ని అండి. 6 to 6:30 వరకు నేను ఎక్సర్సైజ్ చేసేదాన్ని. సో ఆ 5 లోపు ఒక్కొక్కసారి మా బాబు లేస్తే వాడిని కూడా తీసుకెళ్ళేదాన్ని. అంటే వాడు కొంచెం నడుస్తాడు కదా, మా హస్బెండ్ని కూడా తీసుకెళ్ళేదాన్ని. సో నేను చెప్పేదాన్ని మా హస్బెండ్ని వాడిని తీసుకొచ్చేసి నేను వాకింగ్ చేసుకుంటా అని. సో వాళ్ళిద్దరూ స్లోగా వచ్చి ఆట ఆడుకుంటూ ఉండేవాళ్ళు. కొన్ని కొన్నిసార్లు పడుకునేవాడు, నచ్చేదాకా పడుకుంటూ ఉండేవాడు అనమాట. సో ఏ సాకులు వెతుక్కోలేదు, నాకు ఈ పని ఉంది ఈరోజు వెళ్ళకూడదు, ఆ పని ఉంది ఆ రోజు వెళ్ళకూడదు అనేది. కాకపోతే ఎప్పుడైతే నేను వెయిట్ లాస్ అంటే 1 kg 1 kg తగ్గుతూ ఉంటా కదా, అప్పుడు చాలా బూస్టింగ్ వచ్చిందనమాట. ఎస్, నేను తగ్గుతున్నాను, I'm do it, నేను చేయగలను. సో అలా నేను చేశానన్నమాట. ఆల్మోస్ట్ నేను ఎంత వెయిట్ తగ్గానంటే అసలు ఇప్పుడు నన్ను చూసిన వాళ్ళు అంటూ ఉంటారనమాట, ఏం చేసావు భలే తగ్గిపోయావే నువ్వు అని. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, తగ్గే ప్రాసెస్లో మనం ఫుడ్ని ఎప్పుడు అవాయిడ్ చేయకూడదండి. అంటే మనం జంక్ ఫుడ్ తినకూడదు, స్వీట్స్ తినకూడదు, కరెక్టే. కానీ హెల్తీ ఫుడ్ తినొచ్చు కదా. సో మనం డైట్లో, మనం డైటీషియన్లో చాలామంది యూట్యూబ్లో ఎన్నో డైట్లు చెప్తున్నారు, ఎన్నో ప్రోటీన్ ఫుడ్ చెప్తున్నారు. ఓట్స్ ఉన్నాయి, బ్రౌన్ రైస్ ఉన్నాయి, కొర్రలు ఉన్నాయి, అండ్ రవ్వ ఉంటుంది కదా, దొడ్డు రవ్వ, అది ఉప్మా రవ్వ, దొడ్డు ఉప్మా రవ్వ ఉంది. సో ఇలా ఏదో ఒకటి మనం ప్లాన్ చేసుకుని తినాలి. సో వైట్స్ ఎక్కువ తీసుకోకుండా బ్రౌన్స్ ఎక్కువ తీసుకునేలా చూడాలి. నేనైతే రైస్ తినకుండా ఉండలేనండి. సో కొన్ని రోజులు కొర్రలు తిన్నాను, అది నాకు పడలేదు. అంటే కొర్రలు పడే వాళ్ళకి ఓకే, నాకైతే పడలేదండి. హీట్ అయ్యి కొంచెం కాళ్ళు పగలడం ఇలా అయిపోయేసరికి నేను దాన్ని స్టాప్ చేసేసాను. కొన్ని రోజులు రవ్వ తిన్నాను, గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది తినేసరికి నైట్కి ఆకలి వేసేది బాగా. అంటే నైట్ టైంలో ఒక దోశ అంటే నేను ఏం చేసేదాన్ని, ప్రోటీన్ దోశ కానీ లేకపోతే పెసరట్టు ఉంటుంది కదా అదైనా తినేదాన్ని. సో అది కూడా లిమిటెడ్, 6:30 లోపు 7 లోపు తినేసేదాన్ని, 1 or 2 తినేదాన్ని. స్టార్టింగ్ ఆకలేసేదండి, ఒక 1 వీక్ దాకా బాగానే ఆకలేసింది నాకు. అంటే ఎప్పుడు హెవీగా తిని నైట్ టైంలో లైట్గా తిని పడుకునేసరికి ఖచ్చితంగా ఆకలేస్తుంది కదా, సో అలా ఆకలేసింది. రైస్ని అవాయిడ్ చేయలేకపోయాను. అంటే రైస్ మన సైడ్ ఏంటంటే ఎక్కువ రైస్ తీసుకుంటాం మనము. సో అలా రైస్ తీసుకోకుండా ఉండడం అనేది చాలా కష్టంగా అనిపించింది. సో అలాంటి టైంలో మనం వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ కానీ, రెడ్ రైస్ కానీ, బ్లాక్ రైస్ కానీ ఇలా అన్నీ ఉన్నాయి కదా అని, సో నేను బ్రౌన్ రైస్ తీసుకున్నాను. 1:5 పోసేది వాటర్, 1 గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్ రైస్కి 5 గ్లాస్ వాటర్ పోసేది. నేను కుక్కర్లో ఏం కుక్ చేయకపోయేదాన్ని. మార్నింగ్ లేవంగానే అది నానబెట్టేసుకొని ఆఫ్టర్నూన్ టైంలో కుక్ చేసుకునేదాన్ని. కుక్ చేసుకొని తినేసేదాన్ని. బ్రౌన్ రైస్ తీసుకుంటే నమ్ముతారో నమ్మతారో నాకు నైట్ అయితే ఆకలేసేది కాదు, సాయంత్రం పూట ఆకలేసేది కాదు, నైట్ ఆకలేసేది కాదు. So next day early morning వచ్చేసి హనీ వాటర్ తీసుకున్నాను. 10కి బ్రేక్ చేసేదాన్ని నా బ్రేక్ఫాస్ట్. హనీ వాటర్ తీసుకునేదాన్ని. బ్రేక్ఫాస్ట్ స్టార్టింగ్ అయితే తినేదాన్ని అండి, 2 ఇడ్లీ 1 దోశ అలా తినేదాన్ని. సరిపోతుందా అంటే నాకు సరిపోయేది, సరిపోతే ఒక 3 తీసేసుకోండి. సో అలా కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వచ్చానమాట. సో అలా వన్ దోశ సరిపోయింది నాకు. మంచిగా చట్నీ పెట్టుకొని వన్ దోశ తినేది. అండ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ టైం కాగానే బ్రౌన్ రైస్ కుక్ చేసుకొని తినేదనమాట. సో దీంతో పాటు కంటిన్యూగా వాకింగ్కి వెళ్ళేదాన్ని, ఎక్సర్సైజ్ చేసేదాన్ని. సో ఇలా 1 kg 1 kg 1 kg తగ్గుకుంటూ వచ్చానమాట. సో ఎప్పుడైతే మనకి తగ్గుతున్నామన్న ఫీలింగ్ వస్తుందో చాలా ఫీలింగ్ is చాలా బెటర్ అండి. ఎస్ నేను తగ్గుతున్నాను, ఎస్ నేను ఫిట్నెస్గా ఉండగలను అని. సో ఈ మధ్య ఛానల్లో యూట్యూబ్లో చూస్తున్నాను చూడండి, మామ్ అండ్ మీ టాక్స్ ఉంది కదా, సో తను సంధ్య, తనే చూస్తూ ఉంటాను. తను చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. ఈ మధ్య చూశాను, మొన్న మొన్న రీల్ చూశాను అనమాట నేను తనది. తను వచ్చేసి అదే జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు వావ్ అసలు ఎంత తన పిల్లలు చాలా పెద్దగా ఉంటారండి. అంటే ఒక్కొక్క అబ్బాయి 6th 7th అలా చదువుతున్న పిల్లలు, వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారు. అండ్ ఇంకొకటి నేత్ర, తెలుసు కదండి, ఆర్గానిక్ ఫుడ్ అవి పండిస్తూ ఉంటుంది కదా నేత్ర గారు. సో తన వీడియోస్ చూశాను. అండ్ తను రిషికేష్ వెళ్ళిందనమాట, రిషికేష్ సంథింగ్ వెళ్ళింది. తనని చూసినప్పుడు కూడా చూడండి వీళ్ళు ఎంత ఫిట్గా ఉన్నారు. సో మనం అంత ఫిట్గా లేకపోయినా కనీసం హెల్తీగానే ఉండాలి కదా. సో ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు నాకు సజెస్ట్ చేసేది, నువ్వు బక్కగానే అయ్యావు కదా, వాకింగ్ అవసరమా నీకు, ఇప్పుడు అవసరమా, కావాల్సినంత అయ్యావు, ఇంకా బక్కగా అయితే చూడలేము మేము అలా అంటూ ఉంటారు. లైక్ నేను చెప్తాను, బక్కగా కొంచెం లావుగా ఇలాంటివి కాదు. సో మనం హెల్తీగా ఉండడం కోసం మనకు వాకింగ్ ఖచ్చితంగా అవసరం, ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా అవసరం. మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉండడానికి కూడా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా అవసరం అని నేను చెప్తానమాట. సో నాకైతే ట్రిపుల్ బెడ్రూమ్ పోర్షను, ఆల్మోస్ట్ ఇంట్లో ప్రతి పని నేనే చేస్తాను. అంట్లు తోమడం కాంచి ప్రతిదీ, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లులు క్లీన్ చేసుకోవడం, ఆల్మోస్ట్ నాకు 12:30 1 అవుతుంది. అండ్ మధ్యలో 12కి నేను మా బాబుకి లంచ్ బాక్స్ 1 కిలోమీటర్ వరకు ఉంటుంది వాళ్ళ స్కూల్లో, నడుచుకుంటూ వెళ్ళి నేను బాక్స్ ఇచ్చేసి వస్తానండి. బాక్స్ ఇచ్చేసి వచ్చేసి మళ్ళీ వాడికి తినిపించి వాడికి పడుకోబెట్టి మళ్ళీ ఇంట్లో వర్క్స్ చేసుకుంటూనే ఉంటాను. ఏంటి అంటే హౌస్ వైఫ్ని అన్ని పనులు చేసుకోగలనని నాకు నా మీద నమ్మకం ఉంది, కాన్ఫిడెంట్ ఉంది. ఒకరి హెల్ప్ లేకుండా చేసుకోగలను. మా హస్బెండ్ చెప్తూ ఉంటారనమాట, నీకంతా వర్క్ ఎక్కువ అవుతుంది కదా, పెట్టుకోవచ్చు కదా ఒక పని ఆమెని అని అంటూ ఉంటాడు. నాకేమనిపిస్తుంది, నేను ఇంట్లోనే కదా మేబీ ఏదైనా జాబ్ చేస్తే నాకు టైం దొరకపోతే సరే ఓకే పెట్టుకోవచ్చు, నేను చేయించుకోవచ్చు. బట్ నేను ఇంట్లోనే ఉంటున్నాను, నాకు ఫిజికల్ యాక్టివిటీ ఏమీ లేదు, ఎంతసేపు ఇంట్లో వర్క్ చేయడం, పిల్లల్ని చూసుకోవడమే కదా. సో నాకు అవసరం లేదేమో అన్న ఫీలింగ్ వస్తుంది. అండ్ ఎప్పుడు యాక్టివ్గా ఉండడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకు అంటే ఇలా ఉంటే మనం యాక్టివ్గా ఉంటాము, ఏం పనులు చేయాలి ఏంటి అనేది ప్లానింగ్ చేసుకోవచ్చు. సో మెంటల్గా మనం ఒకరి మీద డిపెండ్ అవుతున్నాం అన్న ఒక ఇది ఉండదు. సో అలా అన్నమాట. సో నేనంటే ఖచ్చితంగా 1 అవర్ వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ చేశాక కూడా ఇంట్లో వర్క్స్ అన్నీ నేనే చేసుకునేదాన్ని.
ఏదైతే నా లోపల ఫీలింగ్, గిల్టీ ఫీలింగ్ ఉండేదో, అయ్యో నేను ఇంత వెయిట్ పెరిగిపోయాను, అసలు నేను వెయిట్ తగ్గుతానా తగ్గనా అన్న ఒక గిల్టీ ఫీలింగ్ కూడా పోయింది. నేను చాలా వెయిట్ లాస్ అయ్యాను, చాలా కాన్ఫిడెంట్ వచ్చింది, నేను ఏదైనా చేయగలను అన్న ఒక ఇది వచ్చిందనమాట నాకు. వెయిట్ పెరగడం అనేది లేడీస్కి సహజంగా జరిగే పనే, ఇది పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే దీని విషయంలో చాలా సఫర్ అయిపోయాను. ఆల్మోస్ట్ అందరూ అంటూ ఉండేవారు, ఇంత వెయిట్ పెరిగావేంటి, ఈ ఏజ్కి ఇంత వెయిట్ ఉంటావా అని. కొంతమంది ఏమో అసలు నువ్వు వెయిట్ తగ్గవిగా, వేస్ట్ చేయడం అని. అది మన చేతుల్లో ఉంటుంది. బయట ఎవరో చెప్పడం ఏంటి, మన చేతుల్లో. మనం హెల్తీగా తింటే మనమే తగ్గిపోతాం, ఒకరు చెప్పడం ఏంది మనకి. సో ఫైనల్లీ నా వెయిట్ లాస్ జర్నీ అయితే ఇది. నేను వెయిట్ తగ్గాను అండ్ ఏం ఫుడ్ తీసుకున్నానో క్లియర్గా మీకు కావాలంటే నేను ఇంకో వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో ఫైనల్లీ నేను వెయిట్ లాస్ అయ్యానండి. అండ్ నా వెయిట్ కూడా చూసారు మీరు, 86 to 67 kgs almost. అసలు నేను ఎంత వెయిట్ తగ్గానని నేను అనుకోలేదు ఫస్ట్. సో 19 kgs తగ్గానండి నేను. 19 kgs, 19 almost 20 kgs అనుకోండి, 20 kgs తగ్గాను. సో 20 kgs 2 మంత్స్లోనే తగ్గానంటే లేదు లేదు అది కాదు. నేను మా బాబుకు ఫీడింగ్ ఇచ్చేటప్పటి నుంచి కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకున్న అది ఇది నేను 78కి వచ్చాను. అప్పుడు నేను వీడియోస్ స్టార్ట్ చేశాను. నా స్టార్టింగ్ వీడియోలో ఉంటాయి చూడండి, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ అవే అనమాట. 78 ఉండేది. సో 78 నుంచి తగ్గడానికి నాకు కొంచెం టైమే పట్టింది. మా బాబుకి ఫీడింగ్ బంద్ చేసాను, తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నాను. ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయినాక ఒక 6 మంత్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ కొంచెం వెయిట్ గెయిన్ అయ్యి 82 అలా వెళ్ళాను. సో ఈ 82 దగ్గర నుంచి ఇప్పుడు నేను ఈ వెయిట్ తగ్గాను 67. ఓకే, I'm full అంటే ఫుల్ హ్యాపీ. ఇంకా తగ్గాలంటే తగ్గాలని ఉంది, బట్ ఇంకెక్కువ కాదు, ఇంకొక 4 kgs. ఎందుకంటే నా హైట్కి వచ్చేసి 63 నుంచి 68 వరకు ఉండొచ్చని నాకు తెలిసిన డాక్టర్ చెప్పారనమాట. ఓకే, 63 to 68. కానీ 68 ఎందుకు ఉండాలి, 63కి వస్తే మస్తు ఉంటుంది కదా. సో అందుకనే 63కి రావడానికి నేను ఇంకా డైట్ చేస్తూనే ఉన్నాను అండ్ డైట్ ఫుడ్ తీసుకుంటూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో స్వీట్స్ తినలేదా అంటే తిన్నాను, బట్ ఎక్కువ కాదు. ఈరోజు స్వీట్ తిన్నాను అనుకో, దానికి నేను ఏదైనా సాక్రిఫైస్ చేశాను అనమాట. సో నైట్ డిన్నర్ లైట్గా చేయడము, ఆఫ్టర్నూన్ లంచ్ లైట్గా చేయడము చేస్తూ ఉంటాను. సో ఇలా చేయడం వల్ల నాకు హెయిర్ ఫాల్ అవ్వడం కానీ ఏమీ లేదు, అండ్ నాకు కళ్ళు తిరగడం, యాక్టివ్నెస్ పోవడం ఇలాంటివి ఏమీ లేదు. నేను చాలా హెల్తీగా అండ్ హ్యాపీగా ఉన్నాను. మా పిల్లల్ని చూసుకుంటున్నాను, నా ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను అండ్ ఫుల్ హ్యాపీగా ఉన్నాను. నాకు నచ్చిన డ్రెస్ వేసుకుంటున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే నాకు నచ్చిన డ్రెస్సెస్ అన్నీ వేసుకుంటున్నాను అనమాట. నేను లాస్ట్లో నేను మీకు యాడ్ చేస్తాను, 86 ఉన్నప్పుడు ఎలా ఉన్నాను, వెయిట్ తగ్గే కొద్దీ నేను తగ్గే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులు వేసుకున్నాను అనమాట. సో అలా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. సో నేను ఎలా తగ్గాను అనేది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నాలాగా మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి. అండ్ నేను బూస్టప్గా మీకు చాలా వీడియోస్ షేర్ చేస్తాను. అండ్ వెయిట్ లాస్ అవ్వము అని మాత్రం ఎప్పుడు అనుకోకండి, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతాము. కాకపోతే మనకంటూ కొంచెం టైం తీసుకొని కొంచెం వాకింగ్, ఎక్సర్సైజ్ చేయడం అండ్ మన కోసం మనం హెల్తీగా కుక్ చేసుకొని తినడం. ఒక్క 6 మంత్స్ అండి, ఎక్కువ వద్దు, 6 మంత్స్ హెల్తీగా తినండి, ఖచ్చితంగా వాకింగ్ ఎక్సర్సైజ్ చేయండి. మీరు అనుకున్న వెయిట్కి మీరే వస్తారు. నేను కొన్ని కొన్ని డైట్ వీడియోస్ చూశాను యూట్యూబ్లలో, బట్ నాకు అవి అందులో ఏవి వర్కౌట్ అవుతుందో అవి మాత్రమే తీసుకున్నాను అనమాట. సో నేనైతే వెయిట్ లాస్ అయ్యాను. సో ఫైనల్గా వెయిట్ లాస్ అయితే అయ్యాను. అండ్ నేను చూపించాను కదా, సో నేను ఎప్పుడెప్పుడు ఎంతెంత తగ్గాను అండ్ ఏంటి అనేది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియో కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలా వెయిట్ గెయిన్ అయ్యి సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే వాళ్ళకైతే పంపించేసేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి, నాకు తెలిసినవి నేను చెప్తాను. ఓకే, సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నెక్స్ట్ మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.